పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు యుగంధర్, సిపిఐ జిల్లా కార్యదర్శి వెంకట్రావు డిమాండ్ చేశారు. గురువారం శ్రీకాకుళం రామలక్ష్మణ జంక్షన్ వద్ద ధర్నా నిర్వహించారు.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్నాం. కారణం ఏంటంటే, ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఎన్నికల అధికారం వచ్చిన తర్వాత ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి దిశగా పీపీపీ పద్ధతిని తీసుకొచ్చారు. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ సెక్టార్ని ఈ రోజు పార్ట్నర్షిప్ చేయడానికి పూర్తి స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి ప్రభుత్వ రంగంలో ప్రైవేట్ సీట్లు ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ సీట్లు రాకుండా చేయడానికి ఈ రోజు ప్రైవేటీకరణ చేయడానికి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ పూనుకుంటుంది. తక్షణమే దీన్ని రద్దు చేయాలి. అదే సందర్భంలో ఈరోజు జీవో నోటి పాస్ చేశారు, 590 జీవోని, అలాగే 107, 105 జీవోని ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల వాగ్దానాల్లో పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ నడుపుతాము, పూర్తి స్థాయిలో దాని నిధులు కేటాయిస్తామని చెప్పిన ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు ఎందుకు ప్రభుత్వ విద్యను ప్రైవేటీకరణ చేస్తుంది? వ్యాపారంగా చేసుకోవడానికి ఈ రోజు అధికారంలోకి వచ్చారా? గత ప్రభుత్వం కూడా ఇదే పద్ధతిలో 42% 17 ప్రభుత్వ కాలేజీలో 42% నిధులు కేటాయించి పనులు పూర్తి చేస్తే ఈ రోజు ఆ పనులు పక్కదో పట్టించి ప్రైవేటీకరణ చేయడానికి రాష్ట్ర గవర్నమెంట్ కి ఎందువల్ల జరుగుతుందని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు పేద విద్యార్థులు వైద్యం చేసుకోవాలన్న పేద ప్రజలకు కూడా ప్రభుత్వ కళాశాలలు దూరం చేయడానికి ఈ రోజు పూర్తిగా పూనుకోవడం జరుగుతుంది. తక్షణమే 17 ప్రైవేట్ కాలేజీలు విరమించుకోవాలి. లేదని రానున్న పెద్ద ఎత్తున సిపిఐ, ఇతర ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద పోరాటానికి పిలుపునిస్తున్నాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ గతి పట్టిందో ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా రానున్న ఎన్నికల్లో అదే గతి పట్టి బంగాళాఖాతంలో కలపడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.